మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఉదయం మనకు రాబడిన సమాచారం మేరకు చాగల్లు చీమలమర్రి విలేజ్ మధ్యలో కోడి పందాలు జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడంతో నేను మా సిబ్బందితో కలిసి రైడ్ చేయగా పన్నెండు మంది జోదగాళ్ళు, ముప్పై రెండు బండ్లు, ఇరవై వేల నాలుగు వందల యాభై రూపాయలు డబ్బులు, మూడు కోళ్ళు, పది కత్తులు మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి మీద కేసు దరి నమోదు చేసి వీటి మీద కేసు నమోదు చేసి నెక్స్ట్ దర్యాప్తు చేస్తాం. దర్యాప్తులు ఎలా ఉంటే అలాగా. మండల పరిధిలో ఎటువంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చేసినా, ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసినా కానీ కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ మైనర్స్కి బైకులు ఇవ్వడం కానీ, ఈ రాంగ్ రూట్లో ఇప్పుడు మన నకరికల్లు నుంచి రాంగ్ రూట్లో అడ్డు రోడ్డుకి వెళ్తూ ఉన్నారు, చల్లగుండ చల్లగుండ అడ్డు రోడ్డు దగ్గరికి. ఆ రాంగ్ రూట్లో దయచేసి ప్ర ప్రయాణించవద్దని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే అలా ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మనం యాక్సిడెంట్లు నివారించాలి అంటే దయచేసి మీరు అండర్ పాస్ గుండా రైట్ వేలో వెళ్తే కరెక్ట్ అనేది మా ఉద్దేశం. ఎవరైనా ఈ రాంగ్ రూట్లో ప్రయాణిస్తే ఇక మీదట ఫైన్లు కఠినంగా వేసి అవసరమైతే ఎంవీ గారికి కూడా పెట్టడం జరుగుతుంది. Okay, thank you. దయచేసి ప్రజలందరూ ఇది గమనించుకొని మైనర్స్కి బై బైకులు ఇవ్వకుండా అందరూ సహకరించాలని కోరుతున్నాం. పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాం.